మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జలాలకి సంబంధించినటువంటి ఇష్యూ ఏ స్థాయిలో జరుగుతుందో మనం అంతా చూస్తూనే ఉన్నాం. ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే జలవనరుల శాఖ మంత్రి, అట్ the same time ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి, at the same time Andhra Pradesh C M ఇద్దరూ కూడా ఈ అంశం పైన ఎక్కడా కూడా పట్టు విడవకుండా దీనికి సంబంధించినటువంటి అంశం పైన ఫైట్ చేస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఈ అంశం తిరిగి తిరిగి మొత్తానికైతే కేంద్రానికి చేరుకోవడం జరిగిందంటే సెంట్రల్లో దీనికి సంబంధించినటువంటి అంశం చాలా హాట్ టాపిక్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే అంశం పైన రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి సీఎంలు, అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్ళినటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి ఇద్దరిని కూర్చోబెట్టి ఆ సెంట్రల్ అంటే ఎలాంటి డెసిషన్ తీసుకోబోతుంది ఏంటి, ఎందుకంటే ఇప్పటికే సెంట్రల్ ఒక డెసిషన్ తీసుకుంది, బట్ సెంట్రల్ తీసుకున్నటువంటి అంశం పైన ఇప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రప్చర్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అసలు వీళ్ళు ఇప్పుడు ఢిల్లీ వేదికగా వెళ్ళినటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఢిల్లీ వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఏం మాట్లాడబోతున్నారు, ఏం చేయబోతున్నారు, అసలు ఈ నీటి నీటికి సంబంధించినటువంటి నీళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూని ఏ విధంగా సార్ట్అవుట్ చేయబోతున్నారు ఏంటి అనే ప్రశ్న అయితే వినిపిస్తుంది. మరి మొత్తానికైతే ఈ నెల పదహారో తారీఖున అంటే రేపు రెండు గంటల ముప్పై ఆ ప్రాంతంలో వీళ్ళు భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసినట్లయితే కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ భేటీ ఇంకా మనం మాట్లాడుకున్నట్టు రెండు గంటల ముప్పై నిమిషాలు శ్రమశక్తి భవన్లో ప్రారంభం కానున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అసలు గోదావరి బనకచర్ల అనుసంధానమైనటువంటి ప్రాజెక్టు పైనే ప్రధాన చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అండ్ జలశక్తి శాఖ రెండు రాష్ట్రాల సీఎంలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ఎవరెవరైతే ఉన్నారో అన్ని పాయింట్లను కూడా అక్కడ వాళ్ళు సమర్పించాలి అన్నట్టుగా కూడా సెంట్రల్ నుంచి ఆదేశాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే ఇంకా ఈ వేరే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కొన్ని అంశాలను బట్టి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఏపీ పునర్విభజన చట్టం కింద కూడా అపెక్స్ కౌన్సిల్ భేటీగా పరిగణించబడుతుందా అనే ఒక ప్రశ్నార్థకం కూడా వినిపిస్తుంది. ఆ ఈ విషయం పైన స్పష్టత అయితే ఇంకా రాలేదు. అలాగే చట్ట ప్రకారం అపెక్స్ కౌన్సిల్ జలశక్తి మంత్రిగా, చైర్మన్ గా, సీఎంలు బా సభ్యులుగా పాల్గొనాలి. కానీ ఇది సాధారణ సమావేశంగా అనిపిస్తుంది అనే కోణాల్లో కూడా పలు అంశాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇక గోదావరి నీటి వినియోగం ఎంతవరకు ఉంది అనే అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా గోదావరిలో రెండు వేల టీఎంసీలకు పైగా నీరు సముద్రంలో కలుస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఈ నీటిని వినియోగించుకోవాలంటే ప్రాజెక్టుల నిర్మాణం తప్పదు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఆ చెప్పినటువంటి అంశాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆ తెలంగాణ ఈ జలంలో ఈ జలాలను వినియోగించుకున్న తమకు అభ్యంతరం లేదు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితులు తెలుస్తూనే ఉన్నాయి. ఇక ఏవై ఏవైతే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక వివాదాలు ఏదైతే ఉంటాయో వాటిని కూడా పరిష్కరించుకోవచ్చు అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. అండ్ తెలంగాణ ప్రభుత్వం మాత్రం బనకచర్ల ప్రాజెక్టుపై గట్టిగా అభ్యంతరం వ్యక్తం చేస్తుంది అన్నట్టుగా కూడా నారా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసి వారి యొక్క అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అండ్ మోరోవర్ ఏంటంటే పర్యావరణ అనుమతులు ఇవ్వొద్దని కేంద్ర జలసంఘం నో చెప్పాలని లేఖలు కూడా అందించారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఈయన ఏదైతే కొన్ని ప్రతిపాదనలు అక్కడి వరకు తీసుకెళ్లి ఆయన మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రులు ఎట్ the same time సీఎంలు కూడా ఢిల్లీలో భేటీ కాబోతున్నారు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా కేంద్రం ఎలాంటి సమాధానం చెప్తుంది అనే ప్రశ్న కూడా ఎక్కువగా వినిపిస్తుంది. అండ్ ఇదే అంశంతో పాటు కృష్ణానది యాజమాన్య బోర్డును కూడా హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించే అంశం కూడా తెర మీదకి తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే దానిపైన కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మరి మొత్తానికైతే కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అనే ఒక ఆసక్తి మాత్రానికి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అనంటే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు గోదావరి, కృష్ణా, బనకచర్లకు సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అది ఇప్పటిది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత కూడా ఈ జలాలకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఇప్పటికీ కూడా స్పష్టత లేదు అనే కోణంలో వచ్చినటువంటి అంశాలన్నిటికీ కూడా ఇప్పుడు చెక్ పెట్టే అవకాశం ఉంది అనేది మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తుంది.